నమస్తే అండి. జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు మీనరాశి వారికి వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ వారం నరాలకు సంబంధించిన సమస్యలు ఉంటాయి, జాగ్రత్త వహించండి. భూములు, ఇతర ఆస్తుల కొనుగోలుకు ఇది మంచి సమయముగా ఉంది. ఎదుట వ్యక్తులను ఆకర్షించుకునే విధంగా ఉంటారు. తెలివి నైపుణ్యంతో ఉండడం వల్ల అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. మీకు రుణాలు ఉన్నట్లయితే సులభంగా తీర్చే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న సమయానికి డబ్బులు చేతికి వస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. అనుకున్న స్థాయికి వెళ్లే సమయమని చెప్పవచ్చు. ఈ వారం వ్యాపారం చేసే వారికి మంచి లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారులు నైపుణ్యంతో ఏకవాక్యం మీద ఉండండి. విద్యార్థులు అనుకున్న లక్ష్య సాధన సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి ఇది సరైన సమయమనే చెప్పవచ్చు. వివాహం కోసం చూసే వారికి ఇది మంచి సమయం. ప్రేమించిన వారు ప్రేమానురాగాలతో ఉంటారు. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసే వారికి ఇది సరైన సమయం కాదు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి.